ఇవాల్టి ఎపిసోడ్లో మనం హైడ్రా ఏజెన్సీ యొక్క ఇంపార్టెంట్ కీలక అంశాలతో పాటు అసలు ఈ హైడ్రా ఏజెన్సీ ఏ కారణాలతో మొదలుపెట్టారు, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, అంతేకాకుండా హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ తమ ప్రాపర్టీని హైడ్రా నుంచి కాపాడుకోవాలంటే ఉన్న దారులు ఏంటి.
సరఫరా చేస్తుంటే వాళ్ళు నిర్మించిన అక్రమ నిర్మాణాలను వదిలేస్తే ఇక నేను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్ట కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అందుకే ఒత్తిడి వచ్చినా, మిత్రులకు ఫామ్ హౌజులు ఉన్నా ఏవి వదలకుండా హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి
నుంచి లేపి కూలగొట్టడం స్టార్ట్ చేసిండ్రు.
మేము ఏదో గుడిసెలన్నంగా ఇళ్ళన్నంగా ఉంటున్నాం.
మాకు కష్టపడి కొనుక్కున్నాం సార్, ఏదో బతుకుదాం, మా పిల్లలను చదివించుకుందాం, కిరాయిలు కట్టలేకని.
Tomorrow, Tahsildar Charminar will request you to provide men and machinery to demolish unauthorized construction. He will not reveal you the fact. Tomorrow he will come and demolish High Court. Who is at fault? Tell me.
రీసెంట్గా గాజుల రామారం అనే ఊర్లో దాదాపుగా 317 ఎకరాల గవర్నమెంట్ భూమిని కబ్జా చేసినట్లు దాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నాము, అంతేకాకుండా 15,000 కోట్లు విలువగల ఆస్తిని కాపాడాము అని చెప్పి HYDRAA commission statements press note release చేసేది. కానీ ఇక్కడ మనం జరిగింది చూసినట్లయితే అదే గాజుల రామారం అనే ఊర్లో కొద్దిపాటి స్థానంలో అంటే 60 గజాల కంటే లోపల కట్టుకున్న పేదల ఇల్లులను అక్రమంగా ఎటువంటి నోటీస్ లేకుండా కూల్చివేశారు. ఇందులో మనం హైలైట్ చేసి చూడాల్సిన విషయం ఏంటనంటే సేమ్ సర్వే నంబర్ ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్తున్నారో ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ గారి బంధువులకి చెందిన 11 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నాం లేదా ఎటువంటి డెవలప్మెంట్ చేశాం అని ఎటువంటి స్టేట్మెంట్ లేదు ఒక హైడ్రా కమిషన్ నుంచి. సో ఇది ఒక అంశం అయితే, రెండో అంశం వచ్చేసి ఓఆర్ఆర్ చేరువన ఉన్న నర్సింగ్ జ్యూరిస్డిక్షన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా అంటే క్వైట్ ఆపోజిట్ గా మూసీ నది అంచులో ఉన్న ఒక పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక దీని గురించి మాట్లాడుకుంటే కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు FTL zone లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది అని చెప్పి కట్టడం ఆపేశారు. కానీ అదే కేసీఆర్ గారు ప్రభుత్వం వెంటనే మారగానే కన్స్ట్రక్షన్ పనులు మొదలుపెట్టారు. సో అసలు ప్రజలు ఈ రేవంత్ రెడ్డి గారి మొదలుపెట్టిన హైడ్రా ఏజెన్సీ అసలు ఏం చేస్తుంది అని చెప్పి భయాందోళనకి గురవుతున్నారు. ఏ వ్యక్తి అయినా ఈ హైడ్రా గురించి భయపడకూడదని అంటే ఈ హైడ్రా గురించి మనం ముందుగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అసలు ఈ హైడ్రా అంటే ఏంటి? Hyderabad disaster response and assets protection agency. దీన్ని తెలుగులో హైదరాబాద్ విపత్తు ప్రతిస్పందన మరియు ఆస్తి రక్షణ సంస్థగా పిలుస్తారు. ఈ HYDRAA agency 19th July 2024 government of Telangana GO number 99 ద్వారా ఏర్పాటు చేశారు. దీన్ని ఏర్పాటు చేయడానికి గల రెండు మెయిన్ రీజన్స్ ఏంటనంటే, firstly to provide a centralized response for a disaster, secondly to vigilantly protect the city's public assets from illegal encroachment. ఇంకా సింపుల్గా చెప్పాలంటే డెవలప్ అవుతున్న హైదరాబాద్లో అక్రమ కట్టడాలకు మరియు ప్రకృతి వైపరీత్యాలకు తగిన బాధ్యతలు తీసుకోవడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందాక ఏదైతే GO 99 అని చెప్పానో, వన్స్ ఇది అమల్లోకి రాగానే డి లక్ష్మి అనే ఒక వ్యక్తి ఈ GO 99ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. ఆమె కంటెన్షన్ ఏమిటంటే, శాసనసభ నుండి స్పష్టమైన అనుమతి లేకుండా ఒక గవర్నమెంట్ అంటే ఒక ఎగ్జిక్యూటివ్ బాడీ ఇటువంటి ఆర్డర్ని ఇష్యూ చేయడం న్యాయమా కాదా అనేది ఆమె కంటెన్షన్. ఈ కేసు ఇంకా కోర్టులో నడుస్తుంది. The HYDRAA agency మొదలుపెట్టినప్పుడు కమిషనర్ ఏవి రంగనాథ్ గారు ఎవరైతే నాయకత్వం వహిస్తున్నారో, ఈ హైడ్రా ఏజెన్సీ అనేది ఒక మానవీయ విధానంలోనే పోతుంది. ఎటువంటి సన్నగిల్లిన వర్గాలు లేదా పేదలు నివసించే ప్రాంతాల జోలికి మేము పోము, ఓన్లీ పెద్ద పెద్ద రిసార్ట్లు, కాంప్లెక్స్లు, కమర్షియల్ బిల్డింగ్ల జోలికే మేము పోతాము అని వ్యక్తం చేశారు. ఈ హైడ్రా ఏజెన్సీ ఒక ప్రాపర్టీ జోలికి రావాలంటే ముందుగా ఒక ప్రొసీజర్ అనేది ఫాలో అవ్వాలి. ఆ ప్రొసీజర్ ఏంటనంటే ముందుగా ఒక ప్రాపర్టీని ఇన్స్పెక్ట్ చేయాలి, ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వైలేషన్స్ ఉన్నాయా లేదా అని ఇన్స్పెక్ట్ చేయాలి. రెండోది లీగల్ నోటీస్ అనేది ఇష్యూ చేయాలి. మూడోది ఇష్యూ చేసిన లీగల్ నోటీస్ ద్వారా వచ్చిన రెస్పాన్స్ ప్రకారం లీగల్ యాక్షన్ అనేది తీసుకోవాలి. ఈ హైడ్రా ఏజెన్సీ ఎటువంటి పరిస్థితుల్లో మీ ప్రాపర్టీ జోలికి వస్తుందనంటే, ఫస్ట్ది బఫర్ జోన్స్ లేదా వాటర్ బాడీస్, అంటే నీటి మడుగులు లేదా కాలువలు లేదా చెరువులు లాంటి ప్లేస్లో మీ బిల్డింగ్స్ లేదా ప్రాపర్టీస్ ఉంటే ఈ హైడ్రా ఏజెన్సీ వస్తుంది. రెండోది పబ్లిక్ స్పేసెస్, పార్కులు, ప్లే గ్రౌండ్స్ ఇలాంటివి. మూడోది బిల్డింగ్ వయలేషన్స్, అంటే బిల్డింగ్ని కట్టేటప్పుడు ఎటువంటి వయలేషన్స్ ఏదైనా జరిగితే ఈ హైడ్రా ఏజెన్సీ వచ్చే పరిస్థితి ఉంటుంది. ఒక ప్రాపర్టీని హైడ్రా ఏజెన్సీ నుంచి మనం కాపాడుకోవాలంటే ఉన్న దారులు ఏంటి అని అంటే మూడు రకాల దారులు ఉన్నాయి. ఫస్ట్ది అడ్మినిస్ట్రేటివ్ రెమెడీస్, అంటే హైడ్రా ఏజెన్సీ పంపించిన లీగల్ నోటీస్కి మనం రెస్పాండ్ అయ్యి హైడ్రా కమిషన్ ముందు మనం అపియర్ అయ్యి మన ప్రాపర్టీ లీగల్ గానే కొన్నాము, లీగాలిటీ ఉంది అని చెప్పి ప్రూవ్ చేసుకోవడం. రెండోది జ్యుడిషియల్ రెమెడీస్, అంటే హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసుకోవడం లేదా డిస్ట్రిక్ట్ కోర్టులో civil suit for declaration and injunction file చేసుకోవడం. మూడోది టెక్నికల్ ఎక్స్పర్టీస్, అంటే ఒక ప్రైవేట్ సర్వేయర్ని మనం అపాయింట్ చేసుకొని మన ల్యాండ్కి సంబంధించి ఒక రిపోర్ట్ని రెడీ చేసుకొని కోర్టుకి లేదా హైడ్రాకి సబ్మిట్ చేసుకొని మనం మన ప్రాపర్టీని కాపాడుకోవాలి. ఇవి ఒక వ్యక్తి తన ప్రాపర్టీని కాపాడుకునే ఉన్న దారులు. ఇటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.